ఈ కాన్ఫరెన్స్కు నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు ముందుగా మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. వేదిక పైన ఉన్నటువంటి మిత్రులు, వేదిక ముందు ఉన్నటువంటి మిత్రులందరికీ కూడా నమస్కారాలు. జర్నలిజం నాకు కూడా ఒక చాలా ఇంపార్టెంట్, చాలా ప్రియమైనటువంటి సబ్జెక్ట్. మీకు అందరికీ తెలుసో లేదో, నేను కొత్తగా అడ్వకేట్ అయినప్పుడు 40 సంవత్సరాల కిందట ఈనాడు, తర్వాత ఇండియన్ ఎక్స్ప్రెస్ శర్మ గారు, తర్వాత హిందూ పేపరు, ఈ పేపర్లకు, తర్వాత డెక్కన్ క్రానికల్ మావాడు అయూబ్ ఖాన్ ఉండేవాడు అప్పుడు. డెక్కన్ క్రానికల్కు, ఆంధ్రభూమికి, ఇండియన్ ఎక్స్ప్రెస్కు శర్మ సారు పెద్ద ఆయన ఉండేవాడు. హిందూ కూడా ఆయన కూడా బ్రాహ్మణే, ఆయన పేరు గుర్తులేదు నాకు. తర్వాత ఈనాడులో చాలామంది మిత్రులు ఉండేవారు. ఈనాడులో నేను ఈ లీగల్ న్యూస్ ఊరికే రాసి పంపించేవాడిని. ఇప్పుడు మీ క్రైమ్ రిపోర్టర్స్ వచ్చినారు. ప్రతి సబ్జెక్టు వాళ్ళు ఏదైనా కానీ నేను రాసి పంపిస్తే వాళ్ళు పబ్లిష్ చేస్తూ ఉంది. నాకు తెలియదు మళ్ళీ దానికి కూడా ఇది ఉంటుంది. బట్ ఎందుకంటే because spread, ఇది మామూలుగా ఇంగ్లీష్లో ఏమంటారంటే డిసిమినేషన్ ఆఫ్ న్యూస్, వార్తల యొక్క నిజమైనటువంటి వార్తలు. What are the journalism అంటే ఇది చాలా important subject. Freedom of expression భారత రాజ్యాంగంలోని 19వ ఆర్టికల్ ప్రకారము ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ కింద ఈ యొక్క ఫ్రీడమ్ ఆఫ్ ప్రెస్ కూడా వస్తుంది. మరి ఫ్రీడమ్ ఆఫ్ ప్రెస్, ఈ ప్రెస్ని ఏమన్నారంటే మీడియాను the fourth pillar of democracy అన్నారు. 4 స్తంభాలు ప్రజాస్వామ్యానికి ఉంటే parliament, executive, judiciary, fourth pillar వచ్చేసి, నాలుగవ స్తంభం వచ్చేసి ఇండిపెండెంట్ మీడియా, ప్రెస్. మరి ఒకప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి మీడియా చాలా స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి మీడియా, నిజమైనటువంటి వాస్తవాలను ప్రచురించేటువంటి చరిత్ర కలిగినటువంటి మీడియా. మరి ఈరోజు ప్రెస్ ఫ్రీడమ్ యొక్క సూచిక మనది ఎక్కడుందంటే ప్రపంచంలో 161వ స్థానంలో ఉంది. 161 స్థానంలో ఉంది. అంటే జర్నలిస్టిక్ వాల్యూస్ పడిపోయాయి. అంటే జర్నలిస్టులకు వారికి ఉంది, వారి వల్ల కాదది. ఎందుకంటే మీడియా యొక్క స్వతంత్రత పూర్తిగా హరించుకుపోయింది.
ఈరోజు మీడియా హౌసెస్, మరి పాతకాలంలో ఆంధ్రపత్రిక, ఆంధ్రప్రభ, ఏదైనా మీరు తెలుగు పేపర్లు చదివినా నిర్భయంగా నిర్భీతిగా అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం తప్పులు చేసినప్పుడు ఎత్తి చూపేటువంటి నైజం మీడియాకు ఉండాలా, ఉండింది. కానీ రాను రాను పరిస్థితులు మారిపోయినాయి. పరిస్థితులు ఎందుకు మారిపోయినాయి? మీడియా యొక్క ఉనికి చాలా భాగము ప్రభుత్వం యొక్క ప్రకటనల పైన ఆధారపడి ఉంది. Advertisements from government agencies. అలాంటప్పుడు ఏం చేయాల్సి వస్తుంది? గవర్నమెంట్కు ఏదైనా వ్యతిరేకమైనటువంటి వార్తలు రాయాలంటే కొంచెం ధైర్యం చేయాల్సి వస్తుంది. ముఖ్యంగా గత 10 సంవత్సరాల్లో భారతదేశంలో ప్రజాస్వామ్య దేశం అయినప్పటికీ ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ అన్నది అడుగడుగున ఈరోజు అణచివేయబడుతున్నటువంటి వాస్తవాలను మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఆల్ మీడియా హౌసెస్ ఏదైతే ఉన్నాయో ఇప్పుడు పేరుగాంచినటివి జాతీయ మీడియా మరి హౌసెస్ అన్నీ కూడా now they are controlled by corporate sectors. ఇప్పుడు వ్యాపారస్తులు దాన్ని తీసుకున్నారు. ఏదైనా తీసుకోండి, ఈరోజు 2 సంవత్సరాల కిందటి వరకు ఎన్డీటీవీ నిర్భీతిగా ప్రభుత్వం కానీ ఏదైనా వ్యవస్థ కానీ ఏదైనా తప్పు చేసినప్పుడు, రాజ్యాంగ వ్యతిరేక చర్యలు చేసినప్పుడు, అవినీతికి పాల్పడినప్పుడు నిర్భీతిగా దాన్ని వెల్లడి చేసేటువంటి ఎన్డీటీవీ ఇంటర్నేషనల్ అక్లెయిమ్డ్. ఈరోజు ఏమైపోయింది? ఈరోజు ప్రభుత్వానికి అనుకూలమైనటువంటి అదాని వ్యవస్థకు అమ్ముడుపోయింది. అదేవిధంగా అనేకమైనటువంటి నేషనల్ మీడియా హౌసెస్ రిలయన్స్ వారి చేతిలో ఉన్నాయి. ఈరోజు మీరు చూడండి, జీ న్యూస్ కానీ మిగతా ఏదైనా కానీ మన వాస్తవాలు మనం మాట్లాడుకోవాలి. So the print and electronic media is totally now controlled by corporate sector. Corporate సెక్టర్లో నిర్భయంగా పనిచేసేటువంటి జర్నలిస్టులకు రావిష్ కుమార్ ఉన్నాడు, ఎంత నిర్భయంగా మాట్లాడతాడు. ఈరోజు ఆయన ఎన్డీటీవీని వదిలిపెట్టి సొంత యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని నిర్భయంగా మాట్లాడుతూ ఉన్నాడు. న్యూస్ క్లిక్ ఫౌండర్ ఏ విధంగా అతని పైన కేసులు పెట్టారు. Even including foreign agencies, BBC, IT దాడులు జరిపారు, ఈడీ దాడులు జరిపారు. ప్రభుత్వ వ్యవస్థలో ప్రభుత్వ సంస్థలను, ప్రభుత్వం యొక్క ఏజెన్సీలను ఈరోజు దుర్వినియోగం చేసి ఎవరైనా స్వతంత్ర ప్రతిపత్తితో ప్రజల యొక్క ఆస్పిరేషన్స్ను, వారి యొక్క మనోభావాలకు అద్దం పడుతూ నిజమైనటువంటి వాస్తవాలను ప్రచురించేటువంటి పత్రికా వ్యవస్థలపైన ఈరోజు ముప్పేట దాడి జరుగుతున్నటువంటి వాస్తవాన్ని మనం జర్నలిస్టులు కూడా గమనించాల్సిన అవసరం ఉంది. మనం ఎంత నిర్భీతిగా రాయాలన్నా, ఉన్న వార్తను వాస్తవంగా ప్రచురించాలన్నా, ఒకవేళ వారు చేస్తున్నటువంటి దాన్ని ఎక్స్పోజ్ చేయాలన్నా, అంటే మోర్ పర్టికులర్లీ ఇది ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం.
ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం అన్నది ఇంపార్టెంట్, ఒక ప్రాముఖ్యమైనటువంటి యొక్క ప్రెస్ ఫ్రీడంలో ఒక ప్రధానమైనటువంటి పాత్ర. ఈరోజు నిన్న మొన్న మనం పేపర్లో చూస్తూ ఉన్నాం, ఒక హైకోర్టు జడ్జి ఇంట్లో నోట్ల కట్టలు బయటపడినాయి. ఒక రాజ్యాంగ హోదా కలిగినటువంటి మరి జడ్జి ఇంట్లో నివాస స్థలంలో నోట్ల కట్టలు బయటపడితే ఎంత మనం ఇప్పుడు, అందుకే దీన్ని now the total media has turn into godi media. ఇటువంటి వాటిని బయటకు పెట్టడంలో దాన్ని దాచేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎందుకు మీరు బాగా గమనించండి, 5-6 సంవత్సరాల్లో పెగాసస్ స్పైవేర్ ఎంత ఇదిగా వచ్చింది, న్యూస్ క్లిక్ ఫౌండర్ మీద ఎంత వచ్చింది, కార్వాన్ అంటే ఏదైతే డిజిటల్ ఏజెన్సీస్ ఇండిపెండెంట్ ప్రెస్ ఉన్నాయో కార్వాని కానివ్వండి, the wire కానివ్వండి, the scroll కానివ్వండి, ధైర్యంగా ప్రచురించగలిగినటువంటి సంస్థలపైన మరి ఏ విధమైనటువంటి దాడులు జరుగుతూ ఉన్నాయి. సిబిఐ దాడులు జరుగుతాయి, ఈడీ దాడులు జరుగుతాయి, ఎన్ఫోర్స్మెంట్ దాడులు జరుగుతాయి, IT దాడులు జరుగుతాయి. మరి ఎన్డీటీవీ, ఆర్టీవీ, ఈటీవీ అన్ని ఇప్పుడు totally controlled by the corporate sector who are interested in the government and ప్రభుత్వం వారిపైన ఇంట్రెస్ట్ ఉంది. కాబట్టి the real information is not being percolated to the grass root level. అంటే కింది స్థాయి వరకు ప్రజలలో వాస్తవాలు బయటికి రావడం లేదు. ఏదైనా ఒక కుంభకోణాన్ని బయటికి తీసినప్పుడు దాన్ని సప్రెస్ చేసే ప్రయత్నమే చేస్తూ ఉన్నారు. ఆ విధంగా మీడియా యొక్క పాత్ర అది ఫోర్త్ పిల్లర్ ఆఫ్ డెమోక్రసీ నుంచి ఈరోజు they are supporters of corruption, they are supporters of tyranny. ఒక నియంతృత్వ పాలనకు మద్దతుగా నిలిచేటువంటి వ్యవస్థలుగా మారుతున్నటువంటి ఈ యొక్క సందర్భంలో జర్నలిజం అన్నది ఛాలెంజ్తో కూడినటువంటిది. జర్నలిజం అన్నది ఈరోజు ఒక జర్నలిస్ట్గా నువ్వు ఉండాలంటే నువ్వు కొన్ని స్టాండర్డ్స్ మెయింటైన్ చేయాలి. కొన్ని స్టాండర్డ్స్ మెయింటైన్ చేయాలంటే నువ్వు వాస్తవాలను ప్రచురించేటువంటి ధైర్యం నీకు ఉండాలి, వాస్తవాలను సేకరించే ధైర్యం ఉండాలి. ఊహాగానాల మీద మనం వార్తలు రాయకూడదు, ఎందుకంటే దానికి కూడా మళ్ళా కేసులు ఉన్నాయి, డిఫమేషన్ కేసు వేస్తారు. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం చాలా చాలా వ్యవస్థల్లో కానీ మనం ఏం చేస్తూ ఉన్నారు, ఎవరైతే ఇండిపెండెంట్ జర్నలిస్టులు ఉన్నారో, జుబేర్, మహమ్మద్ జుబేర్, ఏఎల్టీ న్యూస్ ఏ విధంగా సఫర్ అవుతున్నాడు, ఏ విధంగా సఫర్ అవుతున్నాడు, వ్యవస్థ ఏ విధంగా సఫర్ అవుతుంది. బర్కాదత్ అంటే వీళ్ళు ధైర్యంతో ముందుకొచ్చి చెప్పగలిగినటువంటి వారు ఈరోజు అన్లాఫుల్ అసెంబ్లీ యూఏపీఏ కింద వాళ్ళపైన కేసులు పెడతారు, లేకపోతే 124B దేశద్రోహం కింద, సెడిషన్ కింద కేసులు పెడతారు. ఆ విధంగా ఇండిపెండెంట్ జర్నలిజాన్ని తొక్కేసేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నటువంటి ఈ నేపథ్యంలో మరి ఈరోజు యునైటెడ్ జర్నలిస్ట్ ఫోరం ఏ విధమైనటువంటి బాధ్యతను తీసుకుపోతా ఉంది. ముఖ్యంగా మనం ఉన్నటువంటి ప్రాంతంలో ఈ శక్తులకు తట్టుకొని నిలబడగలిగినటువంటి మనోధైర్యం కావాలంటే అందుకే ఇండిపెండెంట్ జర్నలిజం అనేది వచ్చింది. ఇప్పుడు అన్ని పత్రికలు మనం చూస్తూ ఉన్నాం. ఈ యాజమాన్యాలు ఏదైతే కార్పొరేట్ యాజమాన్యాల కంట్రోల్లో ఉన్నాయో అవి కాకుండా ప్రజలు ఇప్పుడు డిజిటల్ ప్లాట్ఫారం పైన ఆధారపడుతున్నారు, ఆల్టర్నేటివ్గా సోషల్ మీడియా ప్లాట్ఫారం పైన ఆధారపడుతున్నారు. అందుకే the wire, the Scroll, the Print ఇలాంటి డిజిటల్ వ్యవస్థలు, న్యూస్ వ్యవస్థలు ఈరోజు ప్రజల యొక్క ఆదరణను పొందుతూ ఉన్నాయి. ధైర్యంగా వాళ్ళు మరి ఈరోజు సిద్ధాంత వరదరాజన్ ఎంత చక్కటి, నేనైతే అన్నీ ఫాలో అవుతూ ఉంటాను, అన్నీ చదువుతూ ఉంటాను. ఎందుకంటే కరెక్ట్ న్యూస్ అక్కడ నుండి వస్తాయి. నాకు తెలిసి ఇప్పుడున్నటువంటి పేపర్లలో ఎక్కడో అక్కడో ఇక్కడ ఒక the Hindu కొంత నిర్భీతిగా, నిజాయితీగా, బ్యాలెన్స్డ్గా వార్తలు ప్రచురించేటువంటి పేపరు. మిగతావన్నీ ఏమైనాయి? అన్ని హ్యాండ్ బిల్సే, అన్ని కరపత్రాలే మనకున్నట్టు. నిజమా కాదా? ఒకే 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 ఇష్యూ పైన మన తెలుగు పత్రికలు చూసుకోండి, మెయిన్ లైన్ పత్రికలు ఒకే ఇష్యూ పైన రెండు మెయిన్ లైన్ మూడు చూసుకోండి, మూడు పత్రికలు ఒకే ఇష్యూ పైన ఏ విధమైనటువంటి వార్త రాస్తారు? సో ఇప్పుడు అవి రాజకీయ నాయకుల చేతుల్లో, పెట్టుబడిదారి వ్యవస్థ చేతిలో కరపత్రాలుగా మారిపోయినటువంటి పరిస్థితి. The press media ఏదైతే ఉందో తనకు ఇచ్చినటువంటి హక్కు, రాజ్యాంగ హక్కును సరిగా సద్వినియోగం చేసుకోలేకపోతా ఉంది ఇండియాలో అన్నది ఈరోజు గ్లోబల్ లెవెల్లో, ప్రపంచ స్థాయిలో కూడా మరి ఆ విధంగా స్థిరీకరించబడి 161 స్థానంలో ఈ దేశంలో the freedom of press, స్వేచ్ఛ ఉంది. అంటే 185 దాంట్లో 161 అంటే పైన ఎంత ఉందో చూడండి, మనం ఎక్కడ ఎంత అట్టడుగు స్థాయిలో ఉన్నాము. సో ఇక్కడ మనము గ్రాస్ రూట్లలో పనిచేసేటువంటి జర్నలిస్టు ఇప్పుడు పైన ఉన్నదంటే మీరు గమనించాలా, ఎన్ని ఇప్పుడు దీంట్లో కార్పొరేట్ వ్యవస్థల్లో ఏ న్యూస్ ఏజెన్సీలోనైనా ధైర్యంగా ఒక మార్జినలైజ్డ్ సెక్షన్స్కు సంబంధించినటువంటి జర్నలిస్టులకు ఉన్నత స్థానాన్ని ఇచ్చినటువంటి ఏవైనా ఉన్నాయా? ఏదో కొన్ని రెండు తప్ప, కొన్ని రెండు తప్ప, అంటే ఇట్లా వామపక్ష భావాలు ఉన్నటువంటి వాళ్ళు, లేకపోతే ప్రోగ్రెసివ్ మైండెడ్ ఉన్నటువంటి సంపాదకత్వం ఉన్నటువంటి యాజమాన్య సంస్థలు ఇవి ఏదైనా అవకాశాలు ఇస్తాయో కానీ ఎవ్రీ ఫీల్డ్, ప్రతి వ్యవస్థ, ప్రతి సంస్థ అన్నీ కూడా ఈరోజు వాస్తవంగా చెప్పాలంటే మరి మనం అది చెప్పొచ్చునో లేదా కానీ వేదికలో ఒక మెజారిటేరియన్ టెండెన్సీస్ అంటారు. కమ్యూనలైజ్ మొత్తానికి మొత్తం కూడా అంతా ఈరోజు మతం తప్ప ఏమీ కనపడడం లేదు.
అభివృద్ధి కనపడడం లేదు, ప్రజల సమస్యలు కనపడడం లేదు, ఈరోజు ఉద్యోగ సమస్య కనపడడం లేదు, ఎంప్లాయ్మెంట్ మీద చర్చ జరగడం లేదు. ఏ దేవాలయం ఎక్కడ కట్టాలా, ఏ యొక్క మసీద్ ఎక్కడ కూల్చాలా, ఎక్కడ ఏది చేయాలా, దానిపైన తప్ప ఏదో ఒకటి అసలైన సమస్య ప్రజల యొక్క సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి. ఈరోజు ఎందుకంటే మీరు అన్ని దాంట్లో సరే ఎక్కడైనా చూసుకోండి, ఆర్థిక వ్యవస్థలు కూడా మనం అట్టడుగు స్థాయిలో ఉన్నాం. చివరకు బంగ్లాదేశే ముందుంది మనకంటే. మనం రోజు ఉదయం పేపర్లో వేస్తే తప్ప ఆ గోపురము, ఆ గుడి, అక్కడ ఇదైంది, ఇక్కడ ఇదైంది, సనాతనము, ఆనాతనము, ఈనాతనము తప్ప ప్రజల ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు, చదువులు ఇవన్నీ లేవు. నిన్నైతే ఇంకొకటి చూశాను, సాక్షాత్తు మన యొక్క వైద్య శాఖ మంత్రి మేము మెడికల్ కాలేజీలకు నడపలేమంట. విద్య, వైద్య, ఆరోగ్యం అన్నది ప్రభుత్వం యొక్క ప్రాథమిక బాధ్యత. మేము మెడికల్ కాలేజీలు నడపలేమంటున్నాడు. ఇది ఎక్కడే కదా? కానీ ఒక 500 అడుగుల విగ్రహం కడతారు ఒక దేవునికి. 600, 300 కోట్లు, 500 కోట్లు, 1000 కోట్లు పెట్టి కడతారు. ఎవరి కొరకు కడుతున్నారు? మనం ఏమన్నా పాత చరిత్రలు తెలుకమన్నామా? ఔరంగజేబు గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉందా? ఇప్పుడు భావితరాల యొక్క భవిష్యత్తును చూడమంటే మరి మీడియా కూడా ఆ విధంగా వన్ సైడెడ్గా చేస్తున్నటువంటి ఈ దశలో మరి యునైటెడ్ జర్నలిస్ట్ ఫోరం ఏ విధమైనటువంటి ఈ యొక్క స్టాండ్ తీసుకుపోతా ఉంది? ఎందుకంటే మోస్ట్ ఆఫ్ ఆల్ మనలో అధిక భాగం కూడా మనలో ఉన్నటువంటి ఇక్కడ నేను చూసిన దాని ప్రకారం అధిక భాగం కూడా మనం బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి వాళ్ళం ఉన్నాం. మతం వ్యక్తిగతం, మానవత్వం సార్వజనీనం. మనిషి యొక్క అభివృద్ధిని కాంక్షించాలి కానీ మతాన్ని అడ్డం పెట్టుకొని సమాజాన్ని చీల్చేటువంటి ప్రయత్నం జరుగుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో నిజమైనటువంటి జర్నలిస్టిక్ వాల్యూస్ కలిగి ప్రజలకు వాస్తవాలను తీసుకొచ్చి దీని వెనుక ఇటువంటి శక్తుల యొక్క కుట్రల వెనుక ఉన్నటువంటి వాళ్ళ యొక్క రహస్య అజెండాను బయటికి తీసుకొచ్చేటువంటి మంచి ధైర్యవంతులైనటువంటి వాళ్ళు మీకు నేను చెప్తా ఉన్నా, పై స్థాయిలో ఈరోజు వరకు కూడా ఒక 10 మంది వారు ధైర్యంగా మాట్లాడగలుగుతున్నారు. మనం చూస్తూ ఉన్నాం. So make use of your talents. మన యొక్క తలాంతులు మనం ఉపయోగించుకొని, సరే మనం ప్రింట్ మీడియాలో ఉన్నామా, లేకపోతే ఎలక్ట్రానిక్ మీడియాలో ఉన్నామా, లేకపోతే యూట్యూబ్లో ఉన్నామా, లేకపోతే ఇంకొక ఆల్టర్నేటివ్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఉన్నామా, ఎక్కడ ఉన్నా కూడా రాజ్యాంగం యొక్క లక్ష్యాలను ఏదైతే మనకు రాజ్యాంగంలో పీఠికలో ఏర్పరిచినటువంటి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, మత స్వేచ్ఛ, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ, మరి అదేవిధంగా సామాజిక సమానత్వం, న్యాయం, ఇటువంటి లక్ష్యాల వైపు పనిచేయాలి. కానీ ఏదో మనం తిరిగి ఎక్కడో 1000 సంవత్సరాల వెనుక తీసుకుపోతా ఉన్నారు. 1000 సంవత్సరాల వెనుక తీసుకొని పోయి మరి ఆ యొక్క మతోన్మాద సామ్రాజ్య స్థాపన జరపాలనేటువంటి ప్రయత్నాలలో మనం దాన్ని కూడా జాగ్రత్తగా గమనించాల్సిన బాధ్యత జర్నలిస్టుల పైన ఉందని నేను మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఇంకొకటి చెప్తా ఉన్నా, ఎప్పుడు కూడా మిస్గైడెడ్ రిపోర్ట్స్ చేయకూడదు.
Without authentic information, సంపూర్ణమైనటువంటి సమాచారం ఒకటికి 10 సార్లు దాన్ని వెరిఫై చేసుకొని దీంట్లో వాస్తవం ఉంది అని చెప్తే నిర్భయంగా దాన్ని ప్రచురించితే దాన్ని మరి ఎదుర్కొనేటువంటి శక్తి కూడా మనం కలిగి ఉండాలి. ఏదో ఊహాగానాలతో రాస్తే రేపు పొద్దున మనమే ఇరుకపోతాం. మన సంపాదకీయమే మన మీద చెప్తుంది, మన సంపాదకీయమే మన మీద చెప్తుంది. మన మీద నాలుగు మాటలు బయట అంటున్నారు కాబట్టి దాన్ని రాసేద్దాం, ఒక సెన్సేషనల్ న్యూస్. ఇప్పుడంతా సెన్సేషన్ టీవీ రేట్స్ కదా అంతా, ఇప్పుడు చేసేదంతా అవే కదా. కొన్ని ఛానళ్ళు చూడండి మీరు, ఆ జీటీవీ అంట, తర్వాత న్యూస్ 18, ఇవన్నీ ఎటువంటి ఇది వస్తున్నాయి. ఎప్పుడైనా ఒక మంచి సబ్జెక్ట్ పైన మాట్లాడక మనం చూసామా? ఈవెన్ సోషల్ సీరియల్స్లో కూడా నిమిషానికి ఒకసారి మతం తీసుకొని వస్తున్నారు. అంత భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఆల్టర్నేటివ్ మీడియా ప్లాట్ఫామ్స్ అంటే డిజిటల్ ప్లాట్ఫామ్స్, యూట్యూబ్ కానీ ఇప్పుడు ప్రింట్ మీడియా ఇవన్నీ దాని యొక్క ఇంపార్టెన్స్ తగ్గిపోయినటువంటి నేపథ్యంలో ఎనీబడి can become YouTuber. నేను కూడా అప్పుడప్పుడు యూట్యూబ్లో నేను సబ్జెక్ట్స్ పైన పెడతా ఉంటాను. ఏమంటే మనకు నాకు ప్రమోట్ చేసుకోనికి రాదు కాబట్టి సరే ఏదో ఒకటి పెడుతూ ఉంటాం, అది ప్రజల్లో ఎంతవరకు పోతుందనేది తెలియదు నాకు. నేను ఫేస్బుక్లో కానీ లేకపోతే ట్విట్టర్లో కానీ ఇదే ప్రతి సమస్య పైన ఇమ్మీడియట్గా నా రిఫ్లెక్షను, నా యొక్క దాని యొక్క రియాక్షన్ డెఫినెట్గా నేను చేస్తాను నిర్భయంగా. దాంట్లో మళ్ళీ ఇంకేం రెండో ఒపీనియన్ కూడా లేదు, ఎవరు తప్పుంటే వాళ్ళకి తప్పు అంటాం. ఈరోజు మీకు అందరికీ చెప్తా ఉన్నా, చిన్న ఇప్పుడు జరుగుతున్న రేజింగ్ కాంట్రవర్సీ ఏం జరుగుతుంది, డీలిమిటేషన్ పైన, నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ పైన మరి దక్షిణాది రాష్ట్రాల ఆందోళన జరుగుతూ ఉంది. వాస్తవమైనటువంటి సమస్య. ఎందుకంటే వాళ్ళకి తెలుసు, ఈరోజు కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, కమ్యూనిస్టు పార్టీలు కానివ్వండి, ఈ యొక్క ప్రాంతీయ పార్టీలు ఏవైనా కానివ్వండి, మనుగడ సాధించగలుగుతున్నాయంటే మనము ఈరోజు దక్షిణాది రాష్ట్రాల్లో ఎందుకంటే ప్రతి పాలసీని ఆర్థికంగా దేశానికి ఆర్థిక వ్యవస్థకు చేయూతగా నిలబడుతున్నది దక్షిణాది రాష్ట్రాలు. 70% of the central government income, 70% income మన దక్షిణాది రాష్ట్రాల నుంచి వెళ్ళిపోతూ ఉంది. అయినా మన దక్షిణాది రాష్ట్రాల్లో హిందీని బలవంతంగా రుద్దే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా చట్టాల పేర్లు మారుస్తూ ఉన్నారు. అసలు మా మద్రాసు హైకోర్టు జడ్జి అన్నాడు, ఈ పేరే నాకు పలకనీకి రావడం లేదని. మనందరికీ తెలుసు Indian Penal Code, Indian Evidence Act నాకే రాకుండా ఇంతవరకు. బిఎన్ఎస్ఎస్ అంటే భారతీయ ఏదో అది న్యాయ ఏదో సంస్కృత ఏదో రాసిన సంహిత. నేను రోజు చదువుతున్నా, రోజు అది రాదు. సో ఎందుకంటే this is because వాళ్ళు అక్కడ వాళ్ళ యొక్క మామూలుగా ఇప్పుడు డీలిమిటేషన్ కానీ జరిగితే వాళ్ళ గవర్నమెంటే వాజ్పేయి యొక్క నాయకత్వంలో 25 ఏళ్ళు దాటేసింది.
ఇప్పుడు ఎందుకు చేయాలా? ఎందుకంటే ఇక్కడ దక్షిణాది రాష్ట్రాల్లో వారికి బలం లేదు. అక్కడ ఉత్తరప్రదేశ్, దాంట్లో ఉత్తరప్రదేశ్లో ఇప్పుడు ఉన్న 85 సీట్లకు కాక ఇంకొక 40 సీట్లు వస్తాయి వాళ్ళకి, మనకైతే తగ్గిపోతాయి. నాకు బాధ కలిగింది ఏమంటే మన ఆంధ్రప్రదేశ్లో కర్ణాటక, తెలంగాణ, కేరళ, పంజాబు మరి వీళ్ళంతా ఒరిస్సా నాయకులంతా కూడా వాళ్ళు స్పందిస్తే మన నాయకులు స్పందించకపోవడం ఇది చాలా విచారకరమైనటువంటి విషయం. ఇన్స్టెడ్ మనం ఏం చేస్తున్నారు? సనాతన సేన నాయకుడు దాన్ని సపోర్ట్ చేస్తాడు. ఆయన వీడియోలు పాతవి ఇప్పుడు చూస్తే భయం అవుతుంది, అప్పుడేం మాట్లాడినా ఇప్పుడేం మాట్లాడినా. సో this kind of అంటే ఈ రకమైనటువంటి అవకాశవాద ధోరణి మన యొక్క తెలుగు రాష్ట్రాల్లో ఉండడం కొంచెం బాధాకరమైనటువంటి విషయం. ఇటువంటివి కూడా మనము ఎందుకు చెప్తున్నానంటే జర్నలిస్టుల పైన you are the opinion makers, ప్రజాభిప్రాయాన్ని సృష్టించగలిగినటువంటి శక్తి మరి జర్నలిస్టులో ఉంది. వారు రాసేటువంటి చదివే వాళ్ళు చెప్పేటువంటి మాటలు కానీ రాసేటువంటి వార్తలు కానీ వాటిని విని ప్రజలు ప్రభావితం అవుతారు. కాబట్టి మనము ఏదైనా ఒక ఐటమ్ రాసేటప్పుడు, ఒక సబ్జెక్ట్ పైన రాసేటప్పుడు మన ఒపీనియన్ కాదు, ప్రజల్లో వాస్తవమైనటువంటి విషయాన్ని రాయాలి. ఒకవేళ నువ్వు ఒపీనియన్గా రాసావనుకో, this is my opinion. ఇప్పుడు మనం ఎడిటోరియల్ రాస్తాము, అది ఒపీనియన్ వాళ్ళది, ఆ అభిప్రాయం, ఆ యొక్క సంస్థ యొక్క అభిప్రాయం ఆ సంపాదకీయంలో. అదేవిధంగా రైటర్స్ కొంతమంది రాస్తారు, ఇది రిటర్న్ బై, ఇది ఆడ కింద కూడా రాస్తారు, ఇది ఆయన అభిప్రాయం మాత్రమే, ఇది మా పత్రికది కాదు అని. నేను కూడా కొన్ని రాస్తూ ఉంటాను. సో ఇట్లా మనం కూడా ఏం చేయాలంటే చాలా జాగ్రత్తగా మనం దీన్ని నీకు ఇచ్చినటువంటి యొక్క విద్యుక్త ధర్మం ఏదైతే ఉందో అది సమాజం పట్ల నువ్వు దాన్ని నెరవేరుస్తూనే స్టాండర్డ్స్ మెయింటైన్ చేయాలి. డెఫినెట్గా మంచి పేరు వస్తుంది. ఈరోజు ప్రభుత్వం కూడా భయపడుతుంది, కొంతమందికి బెదిరించాలని ప్రయత్నం చేయొచ్చు కానీ నిర్భీతిగా మాట్లాడగలడు అంటే ఈరోజు కొంతమంది they are people are withstanding, గట్టిగా నిలబడితే ధైర్యంగా ప్రజల పక్షాన, న్యాయం పక్షాన, రాజ్యాంగం పక్షాన మాట్లాడేటువంటి ఈ యొక్క జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో వారు మనకు ఆదర్శప్రాయంగా అటువంటి వాళ్ళని తీసుకోవాలి. మనం ఇప్పుడు షార్ట్ టర్మ్ గెయిన్స్ కన్నా లాంగ్ టర్మ్లో కొంతమంది పాతలను మనం విలేకరులను ఈ రోజు వరకు కూడా మర్చిపోలేకున్నాం. అటువంటి దానికి మనం వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాలా. మరి నాకు తెలిసి మరి యునైటెడ్ జర్నలిస్ట్ ఫోరం ఒక ప్రత్యేకమైనటువంటి లక్ష్యంతో ఏర్పాటైనటువంటిది. మరి ప్రజల యొక్క ఆకాంక్షలను వాళ్ళను మరి రిఫ్లెక్ట్ చేస్తూనే వారికి సపోర్ట్గా నిలబడేటువంటి ఆ జర్నలిస్టిక్ వాల్యూస్ను, ఆ వృత్తి ధర్మాలను మీరు బాగా నిర్వహించాలని. మరి అంతేకాకుండా రాబోయే రోజుల్లో, ఎందుకంటే ప్రతి చోట కూడా మనకి పెయిడ్ న్యూస్ ఎక్కువ వచ్చినాయి. ఇప్పుడు అసలు న్యూస్ రావడం లే, పెయిడ్ న్యూస్, ఇది కూడా ఒక రోగం ఇది. అందుకంటే మనం ఇస్తేనే ఆ వార్త వస్తుంది, లేకపోతే రాదు. అప్పుడు అటువంటప్పుడు నీకు నిజమైనటువంటి సమాచారం ప్రజలకు ఎక్కడ పోతుంది అంటే మనం కొన్ని క్రిటిసైజ్, మనం యొక్క సద్విమర్శలు కూడా తీసుకురాలి.
విమర్శను కూడా మనం తీసుకోవాలి. అంటే ఇవన్నీ జరుగుతున్నది, ప్రజల్లో ఉన్నటువంటి అభిప్రాయాలను మనము తెలుసుకున్నాం. సో పేజ్ న్యూస్, కరపత్రాలు ఇవన్నీ ఉన్నాయి. వీటన్నిటిని మించి ఒక స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తే తప్పనిసరిగా మరి ఈరోజు కొంతమంది ఇప్పుడు ధృవరథి ఉన్నాడు, ధృవరథి అని మనకు యూట్యూబర్ ఉన్నాడు డిజిటల్ ప్లాట్ఫామ్లో. ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు? Because నిర్భయంగా తన యొక్క అభిప్రాయాలను యంగ్ ఫెలోనే తన యొక్క అభిప్రాయాలను, so he has become famous. ఇప్పుడు రావిష్ కుమార్ ఎవ్రీడే ఏదో ఒక సబ్జెక్ట్ పైన మాట్లాడతాడు. ఇప్పుడు నేను జ్యుడిషియరీలో ఉండి, నేను ఒక సీనియర్ అడ్వకేట్గా ఉండి అక్కడ అవినీతి జరిగితే నేను ఆ జడ్జి పైన మాట్లాడకపోతే నేను ఎందుకు ఉన్నాను? ఎందుకు మన వ్యవస్థలోనే మనం జరుగుతున్నటువంటి అవినీతిని ఖండించినప్పుడు then what is the fun of you being there? మనం అక్కడ ఉండి లాభమేమి? ఆ యొక్క వ్యవస్థలో ఒక భాగమై ఉండి లాభమేమి? కాబట్టి మీరు కూడా పత్రికా రంగ వ్యవస్థలో ఒక భాగం, important component of press freedom. కాబట్టి మీరు కూడా మీ బాధ్యతలను ఒక పక్క నిజమే, మనం ఏదైనా కానీ మన సస్టైనెన్స్ కోసం చేస్తాం. ఇప్పుడు న్యాయవాద వృత్తి, నేను కూడా నా ఫ్యామిలీని గడుపుకోవాలి, నా జీవనాన్ని గడుపుకోవాలి. ఎట్ the same time అదొకటే ఎండ్ కాదు, అదే కాదు, అదొకటే లక్ష్యం కాదు. ఒక సామాజిక ఇంజనీర్గా, ఒక సోషల్ ఇంజనీర్గా నేను జన్మించిన సమాజం పట్ల నా బాధ్యత ఎంత అనేది కూడా నేను చూసుకోవాలి. అప్పుడే ఆ వృత్తికి మన యొక్క జన్మకు సార్థకం చేసినట్లు అవుతుంది. అది నేను బాగా నమ్ముతాను. కాబట్టి మీరు కూడా మనం జర్నలిజంలో పైకి రావాలంటే స్టాండర్డ్స్ మెయింటైన్ చేయాలా, ఫ్యాక్చువల్ న్యూస్ ప్రకటించాలా. ఎక్కడ కూడా ఊహాగానాలు మనం ప్రకటించి దానిపైన ఇతరులకు మనం ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి రాకూడదు. ఒకవేళ ఏదైనా మరి న్యూస్ చేసేటప్పుడు అది కరప్షన్ గురించి కానీ ఇంకోటి గురించి కానీ ఒకటికి 10 సార్లు దాన్ని క్రాస్ చెక్ చేసుకొని అది నిజమని మనము నిర్ధారణకు వచ్చిన తర్వాత అప్పుడు వాటిని పబ్లిష్ చేయాలి. అప్పుడు నేను ఎవరు కూడా కానీ క్వశ్చన్ చేయలేరు. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో చట్టాల దుర్వినియోగము ఎక్కువగా ఎవరైతే నిర్భయంగా మాట్లాడతారో, ఎవరైతే ప్రభుత్వం యొక్క దమనకాండను, ప్రభుత్వం యొక్క నిరంకుశ ధోరణులను ప్రశ్నిస్తారో వాళ్ళపైన ఈరోజు మరి వాటిని ఉపయోగిస్తూ ఉన్నారు. అతి ఎక్కువగా UAPA, unlawful assembly prevention of act, అదేవిధంగా సెడిషన్ లాస్, ఇవన్నీ కూడా ఈ మధ్యకాలంలో మరీ ఎక్కువగా. అంతేకాకుండా ఇప్పుడు IT rules కూడా వచ్చినాయి. ఇన్కమ్ ట్యాక్స్ కూడా మళ్ళీ 2022లో చేసినారు. ఎందుకంటే డిజిటల్ మీడియా వచ్చింది కాబట్టి అక్కడ కూడా కంట్రోల్ చేయాలని, వాట్సాప్ను కంట్రోల్ చేయాలని. అంతెందుకు ట్విట్టర్, ఎలాన్ మస్క్ ఈరోజు పవర్ఫుల్ మ్యాన్, ఇది second man in America, Trump తర్వాత వాందే నడుస్తుంది. వాడు కూడా కేసు వేయాల్సి వస్తుంది. బీబీసీ పైన దాడులు చేశారు. న్యూస్ క్లిక్ ఫౌండర్ను జైల్లో వేశారు 18 నెలలు. 18 నెలలు. న్యూస్ లాండ్రీ అంటే వీటన్నిటిపైన, తర్వాత మన ఈయన పైన, వరదరాజన్ పైన, వైర్ పైన, వీళ్ళందరి పైన కేసులు, మరి ఈడీ దాడులు ఇవన్నీ జరుగుతున్నటువంటి ఈ నేపథ్యంలో కొంత భయపడుతున్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడాలంటే, జర్నలిస్టులు రాయాలంటే భయపడుతున్నారు.
నువ్వు రాసినా నీ యాజమాన్యం దాన్ని పబ్లిష్ చేస్తుందో లేదో కూడా తెలియదు. అటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి దీంట్లో మరి ఇటువంటి నేపథ్యంలో వెరీ క్రిటికల్, చాలా క్లిష్టమైనటువంటి బాధ్యతలు కలిగినటువంటిది జర్నలిస్ట్ పాత్ర. సో ఈ జర్నలిస్ట్ పాత్రను ఆకలింపు చేసుకోవాలంటే అంత ఈజీ కాదు. మనం ఏదో బ్యాడ్జ్ పెట్టుకొని తిరిగి నేను జర్నలిస్ట్ అంటే కాదు. దానికి పట్ల సామాజిక బాధ్యతలు దాని మీ మీద ఎంత ఉందో అది కూడా మనం గుర్తు చేసుకొని ఆ మన వృత్తికి తగినట్లుగా మన యొక్క జీవన విధానాన్ని మలుచుకొని ఆ వృత్తికి గౌరవాన్ని తీసుకొని రావాలని చెప్పి నేను మీకు అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.